సినిమాలు చూసేవాళ్లకు, సినీ ప్రియులకు ఇటీవల కాలంలో వస్తున్న సినిమాలు మంచి కిక్కిస్తున్నాయనే చెప్పాలి. సినీ ప్రియులకు ఈ మధ్య కాలంలో వచ్చిన కల్కి సినిమా మంచి కిక్కిచ్చింది. విడుదలైన దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా మంచి టాక్తో అన్ని చోట్ల నడుస్తోంది. ఇక ప్రభాస్ నటించిన ఈ కల్కి మూవీ ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల రికార్డు దాటేసింది. 1000 కోట్ల సినిమా స్థాయిలోకి వచ్చి దాదాపు 2 వారాల్లోనే 1000 కోట్లు వసూలు చేయడం రికార్డుగా చెప్పాలి. ఇక ఈ సందర్భంగా విశాఖలో Vizag city wide Prabhas fans association ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకుంది. ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు అనాథ పిల్లలతో ఈ వేడుకను జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా అన్నపూర్ణ స్టూడియోస్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత సుబ్బయ్య చౌదరి వచ్చారు. Vizag city wide fans association president Praveen, Prithvi, Nookaraju, Reddy, Shiva, Kobarithota Raju తదితరులు పాల్గొన్నారు. అయితే సినిమా ఘన విజయం సాధించి 1000 కోట్లు సాధించిన నేపథ్యంలో ముందుగా కేక్ కట్ చేసి పిల్లలకు పంచారు. తర్వాత పిల్లలకు పళ్ళు, స్వీట్లు, పుస్తకాలు, స్టేషనరీ పంచారు. విశాఖలో ప్రభాస్ ఫ్యాన్స్ ప్రతి కార్యక్రమాన్ని ప్రభాస్ కోసం ఇలా చేస్తూ ఉంటారు. ప్రభాస్ సినిమా ప్రకటన వెలువడిన దగ్గర నుంచి trailer release, teaser release, cinema release ఇలా అన్ని కార్యక్రమాల్ని సపరేట్గా గ్రాండ్గా చేస్తూ ఉంటారు.
ఈరోజు మా young rebel star Prabhas కల్కి మూవీ ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్లు పూర్తి చేసుకుని ఇంకా హయ్యెస్ట్ రికార్డ్స్ బద్దలు కొట్టుకుంటా వెళ్తున్న సందర్భంలో డైహార్డ్ ఫ్యాన్స్గా మేమందరూ మా చిన్నపిల్లలు, అనాథ పిల్లలందరికీ బుక్స్ పంపిణీ మరియు ఇక్కడే మా ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోవడం, కేక్ ద్వారా కట్ చేసుకుని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలాగే ఈ మా అన్నపూర్ణ పిక్చర్స్ సుబ్బయ్య గారితో మా అనుబంధం, అలాగే బాహుబలి 2తో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాం. అలాగే అదే సంస్థతో రిలీజ్ అయిన ఈ సినిమా మరో బ్లాక్ బాస్టర్ అయ్యి మరింత హిట్స్, మరింత వాళ్ళతో అనుబంధం పెరిగి ఈరోజు సుబ్బయ్య గారి చేతుల మీదుగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మరిన్ని చిత్రాలు మా ప్రభాస్ సినిమాలు ఈ అన్నపూర్ణ పిక్చర్స్ ద్వారా చేయాలని మా ప్రభాస్ ఫ్యాన్స్ అందరి తరపున కోరుకుంటున్నాం. అలాగే ఈ సినిమాని ఇంత అద్భుతంగా మనకు అందించిన నాగాశ్విన్ని రెబల్ స్టార్ ఫ్యాన్స్ అందరి తరపున, Vizag city wide fans association తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. కర్ణుడిగా చూపించి ప్రపంచానికి కర్ణుడు అంటే ఎలా ఉంటాడో, ఎలా ఏ విధంగా ఉంటాడో అన్నది చూపించారు. అలాగే కర్ణుడిలో ఉండాల్సిన లక్షణాలన్నీ మా హీరోలో ఉన్నాయని రెబల్ స్టార్ ఫ్యాన్స్ తరపున మేము చాలా గర్వపడుతున్నాం. ఇప్పుడే కాదు, ఏ విపత్తు వచ్చినా ముందుండి ప్రతిదానికి ప్రభాస్ ముందుండి ఫస్ట్ విరాళం ప్రభాస్ ఇస్తాడు. అలాగే డైహార్డ్ ఫ్యాన్స్గా మేము ప్రభాస్ ఫ్యాన్స్ తరపున ఆ దానంలో కర్ణుడు చేసి సేవలో ఇంతంత కొంచెం కొంచెం సేవ అయినా చేసి మేము ఆ ప్రభాస్ ఫ్యాన్స్ అనిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ప్రభాస్ ఫ్యాన్స్ విశాఖ జిల్లా వ్యాప్తంగా చాలా కార్యక్రమాలు చేస్తుంటుంది. అందులో భాగంగానే ఆదివారం విశాలాక్షి నగర్లోని ఆనందమార్గ ఆశ్రమంలో ఇలా అనాథ విద్యార్థులకు స్వీట్లు, పళ్ళు పంచారు. ఈ సందర్భంగా Vizag city Prabhas fans association అధ్యక్షుడు ప్రవీణ్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కల్కి మూవీ 1000 కోట్ల రికార్డు సాధించడం తమకెంతో సంతోషంగా ఉందన్నారు.